అన్కంప్లీటెడ్ కొత్తగా వేసిన రోడ్డు అండి ఇది. ఎక్కడి నుంచి ఎక్కడి వరకు అంటే నార్సింగ్ సర్కిల్ దాటిన తర్వాత గుడి ప గుడి పక్కన టర్నింగ్లో పోలీస్ స్టేషన్, పోలీస్ స్టేషన్ పక్కన నుంచి స్ట్రైట్గా అత్తాపూరుకు వెళ్ళే దారిలో కలుస్తుందండి ఇది. ఈ దారి ఇది ఫుల్ ఫ్లెడ్జ్డ్గా కంప్లీట్ అయితే షార్ట్ కట్లో ఇటు నుంచి ఇటు వెళ్ళిపోవచ్చండి. సో దానికోసం నిర్మించారనుకుంటాను. బట్ ఇప్పుడు అదైతే ఇంకా కంప్లీట్ అవ్వలేదు, కొద్ది వరకే కంప్లీట్ అయింది, ఇంకా కాస్త పెండింగ్ ఉంది. అలాగే అయినా కూడా దారి బాగుంది, వెళ్ళొచ్చండి. చిన్న వెహికల్స్ అయినా వెళ్ళొచ్చు, బస్సులు అయినా వెళ్ళొచ్చు, లారీలు అయినా ఏవైనా వెళ్ళొచ్చండి. సో అలా నార్సింగ్ నుంచి మెయిన్ రోడ్ మీదకి వెళ్ళి అక్కడ లంగర్ హౌస్ వరకు వెళ్ళి అక్కడ యూటర్న్ చేసుకొని వచ్చి వెంకటేశ్వర స్వామి గుడి పక్క నుంచి అలా వెళ్ళి అత్తాపూర్కి వెళ్ళి అదంతా తిరిగి వచ్చే బదులు ఇక్కడ నుంచి ఇలాగా ఈ సర్వీస్ రోడ్లోంచి ఇలాగా ఈ రోడ్లోకి వెళ్తే ఆ రోడ్లోకి వెళ్ళిపోవచ్చు అండి. ఇది షార్ట్ కట్ దారి, కంప్లీట్ అయితే చాలా బాగుంటుంది. అలాగే మీకు ఇక్కడ నర్సింగ్ సెంటర్, అవుటర్ రింగ్ రోడ్లో వెళ్ళే వాహనాలు, ఇక్కడ ఉన్న బిల్డింగ్స్, నే నేచర్, చుట్టుపక్కల ఉన్న నేచరు, పెద్ద పెద్ద బహుళ అంతస్తుల బిల్డింగులు, అలాగే మూసీ నది. ఇది చూశారు కదండి, అది పక్కన కనిపిస్తున్నది మూసీ నది అండి. మూసీ నది పరివాహకం. ఈ మూసీ నది వెంట వెళ్తుంది ఈ రోడ్డు. అక్కడ అటువైపు మూసీ నదికి బ్రిడ్జి దాటిన తర్వాత అక్కడ కలుస్తుంది. ఒకటే స్ట్రైట్ రూట్ అండి, స్ట్రైట్గా అత్తాపూర్ వెళ్ళిపోవచ్చు ఇక్కడ నుంచి అయితే. అలాగా సిటీలోంచి వెళ్ళాలంటే అదంతా తిరిగి వెళ్ళాల్సినంత పని లేకుండా వెళ్ళొచ్చండి. ఇది అవుటర్ రింగ్ రోడ్ అండి. నార్సింగ్ దగ్గర ఆ పక్కన ఇంతకుముందు చెరువులో మూసీ నదిలో బిల్డింగ్ కడుతున్నారని హైదరాబాద్ సంబంధించి ఒకటి డిస్కషన్ వచ్చింది కదండి, ఆ ఏరియా అండి ఇది. సో మీకు ఏరియల్ వ్యూలో చూపించే ప్రయత్నం చేశాను. ఇది న్యూ కన్స్ట్రక్షన్ జరుగుతుందండి. ఇది మూసీ నది అండి, మూసీ నది. అలాగే గండిపేట ఫుల్ అయితే కూడా నీళ్ళు ఎటువైపు నుంచి వస్తాయి, ఇలా వెళ్ళిపోతుంటాయండి. ఇదంతా మూసీ నది అండి. అది ఇక్కడ ఆ బ్రిడ్జ్ చూశారు కదండి, ఆ బ్రిడ్జి పక్కన రోడ్డు ఉంటుంది, ఆ రోడ్లోంచి అలా అత్తాపూర్ వెళ్ళిపోతుందండి. ఓకే అండి, మీకు కొత్త రోడ్డు పరిచయం చేసే విషయంగా తీసిన వీడియో అండి. మీకు ఎలా అనిపించింది ఏంటనేది వీడియోలో కామెంట్ పెట్టండి. మీకు ఎలాంటి వీడియోలు కూడా కావాలో అలాంటి ఆ విషయం గురించి కూడా కామెంట్ చేయండి ప్లీజ్. వీడియోలు మీకు ఎలా అనిపించాయి ఏంటి, వర్తబులా కాదా.
ఇది మొత్తం ఔటర్ రింగ్ రోడ్ అండి అదంతా. వెహికల్స్ చూస్తున్నారు కదా ఎలా వెళ్తున్నాయో. నార్సింగ్ నుంచి ఎయిర్పోర్ట్కి పోయే రూట్ అండి. ఇలాగ చూపించే ప్రయత్నం బహుశా ఎవరు చేసి ఉండరు. కాకపోతే ఏంటంటే మనం ఈ విధంగా చేసి చూపించింది. అది నార్సింగ్ ఫ్లైఓవర్ అండి. అక్కడ అండర్ పాస్ నుంచి అవుటర్ ఉంటుంది. బ్రిడ్జ్ పైన అండర్ పాస్ క్రాసింగ్కి నార్సింగ్ క్రాసింగ్ కోసం వేసిన బ్రిడ్జ్ అండి అది. ఆ బ్రిడ్జ్ మీద నుంచి అలా వెళ్ళిపోతే అటు ప్రొడ్యూసర్స్ కౌన్సిల్ అటువైపు వెళ్తుంది. ఓకే అండి, మరొక వీడియోతో మళ్ళీ కలుస్తాను. అప్పటి వరకు బాయ్.